హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, ఫ్రంట్ డీప్ నెక్కి ఇలాగ నేను స్టార్ నెక్ పెట్టానండి. అలానే క్రాస్ కటింగ్ షేప్ బెల్ట్ ఇది. అయితే మనకి పైపింగ్ అనేది ఇంత సన్నగా మూలలు కూడా కరెక్ట్గా వచ్చేలాగా ఎలా స్టిచ్ చేయాలక్క అని అడుగుతున్నారు కదా, ఈ రోజు వీడియోలో చూద్దామండి. అయితే బ్లౌజ్ కూడా లోపల ఇలా లోడింగ్ పద్ధతిలోనే సైడ్ జాయింట్ షేప్ బెల్ట్ ఎలా జాయింట్ చేసుకోవాలో కూడా చూద్దరు. కానీ దీనికోసం అయితే ఫస్ట్ ఇలాగా లైనింగ్ అనేది మెయిన్ పీస్ పైన పెట్టేసుకోండి. రెండు కూడా కరెక్ట్గా అంటే మంచి వైపు అనేది కిందకు ఉండాలి, లోపల సైడ్ ఇలా లైనింగ్ పెట్టేసుకోండి. మీకు నార్మల్గా అయితే తిప్పి కుట్టేసుకోవచ్చండి, థిక్గా ఉండే క్లాత్ అలానే కనిపించలేని క్లాత్ అయితే మనకి ఇది ట్రాన్స్పరెంట్గా ఉంది కదా కనిపించేస్తుంది. అలా తిప్పి కుట్టారంటే ఖర్చు అనేది క్లియర్గా బయటకు కనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా నేను చెప్తున్నట్టు స్టిచ్ వేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇలా పాదం ఖర్చు ఉండేలాగా హుక్స్ పట్టి వైపు నుంచి ఇలా కార్నర్కి స్టిచ్ వేసుకుని ఇక్కడ నీడిల్ అనేది దింపుకుని మళ్ళీ ఇలా మన సైడ్కి ఇలా తిప్పుకుని అదే పాదం ఖర్చు ఉండాలండి చివరి వరకు కూడా. ఇలా కరెక్ట్గా స్టిచ్ వేసుకోండి, మూల అనేది కరెక్ట్గా రావాలి. ఇప్పుడు చుట్టూ కూడా పాదం ఖర్చు ఉండేలాగా లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేసేసుకోండి. ఇలా జాయిన్ చేసేసుకొని రెండు కూడా ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, నేనైతే రెండు జాయిన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసుకుని టక్స్ కూడా మనం ఎక్కడెక్కడ పెట్టామో అక్కడక్కడ టక్స్ ఇచ్చేసుకోవాలి. ఇలా రెండు రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు నేను ఆల్రెడీ కటింగ్లో ఇలాగా డాట్స్ అనేది మార్కింగ్ చేసేసుకున్నానండి రోలర్ తోటి. మీరు కటింగ్ వీడియో చూడకపోతే చెక్ చేయండి, తెలుస్తుంది. ఇలా మార్క్ చేసుకున్నారు అంటే మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, రెండు పార్ట్లు కూడా ఈక్వల్గా వస్తాయి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా మిడిల్ డాట్ అనేది ఎక్కడుందో అక్కడి నుంచి ఇలా కింద వరకు స్టిచ్ వేసుకుని రఫ్ ఇచ్చుకోండి. ఫస్ట్ ఎప్పుడు మిడిల్ డాట్ వేసుకోవాలండి కిందన. ఆ తర్వాత హుక్స్ పట్టీ దగ్గర డాట్ కూడా ఇలా కరెక్ట్గా పట్టేసుకుని పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసుకుని చివరికి ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా రెండు డాట్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు చంక దగ్గర డాట్ అనేది కూడా కరెక్ట్గా మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఇలా కరెక్ట్గా పట్టుకోండి. ఇలా పట్టుకుని పాదం ఖర్చు మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి. చివరికి వచ్చేటప్పటికి ఇలా మనం మార్కింగ్ ఉంటుంది కదా, అక్కడికి ఇలా క్రాస్గా స్టిచ్ వేసేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా డాట్స్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకున్నామంటే ఫిట్టింగ్ చాలా బాగుంటుందండి. ఈ డాట్ మార్కింగ్ ఎలా చేశాను అనేది మన ఛానల్లో కటింగ్ వీడియో ఉంటుంది, చెక్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో కప్ షేప్ అనేది. ఇలానే సేమ్ ఇది కూడా మనం మార్కింగ్ ప్రకారం స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు రెడీ చేసుకున్నానండి. ఇక్కడ షేప్ బెల్ట్ అయితే నేను మెయిన్ పీస్ని లైనింగ్ని ఆల్రెడీ జాయిన్ చేసి పెట్టుకున్నానండి. ఎక్స్ట్రాగా రెండు అయితే లైనింగ్ పీసులు తీసుకున్నాను, ఎందుకంటే మనకి షేప్ బెల్ట్ అనేది దలసరిగా ఉండడం కోసం. ఇలా రెండు రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపు ఉందా లేదా చూసుకోండి. ఆ తర్వాత టక్స్ ఇచ్చిన రెండు ఇలా ఎదురు బొదురు ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఇలా చూసుకున్నారంటే కొత్త వరకు కూడా కన్ఫ్యూజ్ లేకుండా జాయిన్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, కిందన మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపు పెడుతున్నాను. ఇక్కడ ఒక పావించి ఇలా గ్యాప్ ఉంచుకోండి బయటికి. ఇప్పుడు లైనింగ్ కూడా పై వైపున ఇలా ఒక పావించ్ అనేది మార్క్ చేసుకుని అది బయటకు ఉండేలా చూసుకోండి. లైనింగ్ లైనింగ్ వైపు పెట్టుకోవాలి, మెయిన్ పీస్ మెయిన్ పీస్ వైపు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని మిడిల్లో బ్లౌజ్ పీస్ పెట్టుకుని కరెక్ట్గా ఇలాగ హాఫ్ ఇంచ్ ఉండేలాగా స్టిచ్ వేసుకోండి. చివరి వరకు కూడా అదే హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇక్కడ డాట్ వస్తుంది కదా, ఈ డాట్ దగ్గర మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఖర్చు అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి క్రాస్గా. ఇప్పుడు పైనుంచి అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా స్టిచ్ వేసుకోండి.
ఇలాగ మిడిలు కింద పైన అన్నీ ఈక్వల్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ కరువు తిరుగుతుంది కదా, ఆ కరువు అనేది కరెక్ట్గా రావాలి అంటే ఇలా కరెక్ట్గా చూసుకుంటూ చివరి వరకు కూడా మూడు ఉన్నాయా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇలాగ టక్స్ ఇచ్చుకోండి. మనకి ఇది కరువు ఉంటుంది కదా, నీట్గా వస్తుంది టక్స్ ఇచ్చుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది. ఇప్పుడు లైనింగ్ వైపు ఇలా బయటికి తీసుకుని ఒకసారి గోరుతో రబ్ చేసుకోండి. ఇప్పుడు పైనుంచి చివరిన కుట్టుపడేలాగా ఇలాగ కిందన పైన కూడా కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఈ స్టిచ్ వేసుకోకపోయినా పర్వాలేదండి, నేనైతే ఫినిషింగ్ నీట్గా ఉంటుందని చెప్పి పైనుంచి ఇలా స్టిచ్ వేస్తాను. ఇలా రెడీ అయింది కదా. అయితే మనకి ఇది లోడింగ్ పద్ధతిలో చేశానండి. సేమ్ ఇది కూడా ఇలాగే జాయింట్ చేసుకోండి. చూడండి, లోడింగ్ పద్ధతిలో అంటే మనకి లోపల సైడ్ నీట్గా వస్తుంది, ఎక్కడ ఖర్చు అనేది బయటికి రాదు. ఇలా రెండు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా మనకి క్లాత్ అనేది ఎలా తీయాలో తెలియదు కదా, ఇలా స్కేల్ పెట్టుకున్నారు అంటే కరెక్ట్గా మీకు ఎంత ఎక్కువ వచ్చిందో ఇలా క్రాస్గా వచ్చేస్తుంది. అలానే హుక్స్ పట్టి వైపు కూడా స్కేల్ అనేది పెట్టుకోండి. కొత్త వాళ్ళు రెండు వైపులు ఇలా స్కేల్ పెట్టుకుంటే మీకు ఎంత క్రాస్ ఉన్నా చిన్న పీస్ ఉన్నా కూడా ఇలా వస్తుంది నీట్గా. ఇలాంటి టిప్స్ పాటిస్తూ కట్ చేసి స్టిచ్ చేశారంటే చాలా నీట్గా వస్తుందండి బ్లౌజ్ అనేది. కిందన మనం షేప్ బెల్ట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి కదా, దానికోసం మీకు ఎంత లెంత్ పెట్టుకున్నారో అంత మార్క్ చేసుకోండి. ఇక్కడ నేనైతే త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇలా కరెక్ట్గా త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. అయితే ఇటు సైడ్ ఎలా మార్క్ చేసుకోవాలి అనేది డౌట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఆ బ్యాక్ పార్ట్ వైపున మనము మెయిన్ పీస్ ఉంటే మెయిన్ పీస్ వైపు పెట్టుకోండి, అదే లైనింగ్ అయితే లైనింగ్ వైపు పెట్టుకోండి. చూడండి, ఇటు సైడ్ పెట్టుకోవాలి. ఇది లైనింగ్ కదా, ఇది కూడా మనకి లైనింగ్ వైపు వచ్చింది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రెండు కూడా చంక దగ్గర కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఇప్పుడు కింద వరకు కూడా ఇలా కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకొని మీకు ఎంతైతే ఎక్స్ట్రా వస్తుందో అక్కడ కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని స్టిచ్ వేసుకున్నారు అంటే మీకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ అనేది రాదండి, కింద కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా కింద పైన మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇలా చెక్ చేసుకోవాలండి, రెండు వైపులా కూడా ఇలాగే చెక్ చేసుకోండి. ఇలాంటి టిప్స్ పాటిస్తూ కుట్టారంటే మనకి లోడింగ్ పద్ధతిలో షేప్ బెల్ట్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కరెక్ట్గా ఇలా స్కేల్ పెట్టేసుకుని లైన్ అనేది డ్రా చేసేసుకోండి. నాకు ఇక్కడ మెయిన్ పీస్ అనేది ఎక్కువ ఉంది కదా, ఆ పీస్ అనేది కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి మనం మార్కింగ్ చేసిన దగ్గర. అలానే కింద లైనింగ్ని ఇలా రెండు కూడా లోపల సైడ్కి ఫోల్డ్ చేసేసుకొని నీట్గా వస్తుందా లేదా చివరి వరకు ఇలా చెక్ చేసుకుంటూ మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడ వరకు ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని కిందన కూడా ఫోల్డ్ చేసుకుంటూ లైనింగ్ అనేది బయటకు కనిపించకూడదండి. అలా చెక్ చేసుకుంటూ చివరి వరకు నీట్గా స్టిచ్ వేసేసుకోండి. చివరిని కుట్టుపడాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇంకొక పాదం ఖర్చు అనేది ఇలా స్టిచ్ వేసుకోండి. ఈ స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి షేప్ బెల్ట్ అనేది చాలా స్టిఫ్గా నీట్గా ఉంటుందండి. చూసారా ఎంత నీట్గా రెడీ అయిపోయిందో మనకి షేప్ బెల్ట్ అనేది. మొత్తం లోడింగ్ పద్ధతిలోనే ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ఇటు సైడ్ పార్ట్ కూడా కరెక్ట్గా ఇలా తీసుకుని డాట్కి డాట్ అలానే షేప్ బెల్ట్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుని మీకు ఇక్కడ ఎక్కడి వరకు వచ్చిందో షేప్ బెల్ట్ అనేది అక్కడ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుని ఇటు సైడ్ కూడా సేమ్ ఇందాకట్లానే మార్క్ చేసుకుని స్టిచ్ వేసుకున్నాను. చూడండి, ఇలా రెడీ అయిపోయినాయి రెండు కూడా. మనకి ఇలా డాట్ అలానే ఇక్కడ షేప్ బెల్ట్ అలానే అంతా చివరి వరకు కూడా ఇలా ఈక్వల్గా రావాలి.
ఇలా వచ్చింది కదా. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి జాయిన్ చేసుకోవాలి. హుక్స్ పట్టి కోసం ఇలా ఒకటిన్నర వెడల్పు ఉండేలాగా స్ట్రైట్ పీస్ తీసుకుని కిందన ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చుకోండి. కిందన వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చివరి వరకు కూడా అదే పాదం ఖర్చు ఉండేలాగా నీట్గా స్టిచ్ వేసుకోండి. రెండు ఈక్వల్గా ఉండాలి. ఇలా వేసేసుకుని ఇప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది ఇలా ఓపెన్ చేసుకుని ఇలా పైనుంచి చివరిని కుట్టుపడేలాగా మనం జాయిన్ చేసిన పీస్ పైనే చివరి కుట్టుపడేలాగా చివరి వరకు స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని లోపలికి అనేది ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే స్టిచ్ వేసామో అక్కడ వరకు ఒక ఫోల్డింగ్ చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేసుకోండి. మనం వేసిన స్టిచ్ అనేది పైకి కనిపిస్తుంది. ఇలా కనిపించేలాగా ఫోల్డ్ చేసుకొని కిందన ఒకసారి రఫ్ ఇచ్చుకొని ఇప్పుడు మళ్ళీ మన వైపుకి ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, ఈక్వల్గా మనము కరెక్ట్గా ఉందా లేదా చివరి వరకు ఇలా సర్దుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెడీ అయిపోతుంది. ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది నెక్ వరకు మాత్రమే కట్ చేసుకోండి. ఇప్పుడు తాళ్ళు పట్టి వేసుకుందాము. అయితే మనం ఇక్కడ ఎంత తీసుకోవాలి అనేది తెలియదు కదా కొత్త వారికి. నాలుగు ఇంచులు వెడల్పు ఉండేలాగా అయితే స్ట్రైట్ పీస్ తీసుకోండి. మీకు ఎంతవరకు సరిపోతుందో అంత క్లాత్ తీసుకుని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ చివరి రెండు కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుని నెక్ వైపు నుంచి ఇలా కరెక్ట్గా పాదం ఖర్చే ఉండేలాగా చివరి వరకు స్టిచ్ వేసుకోండి. చివరి వరకు కూడా ఇలా కిందన పీసు పైన పీసు ఈక్వల్గా ఉందా లేదా చూసుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకోవాలి. మనం చివరికి వచ్చాక ఈ ఎక్స్ట్రా పీస్ అనేది లోపల సైడ్కి ఇలా పై వైపుకి ఫోల్డ్ చేస్తామండి. చూడండి, ఇలా చివరికి వచ్చాక కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మనము ఓపెన్ చేసుకుని ఫోల్డింగ్ అనేది దీనిపైకి ఫోల్డింగ్ చేసుకోవాలండి. మనం వేసిన కుట్టు మీదకి ఫోల్డింగ్ రావాలి. అయితే ఇక్కడ మనకి జారిపోతుంది క్లాత్ అనేది, జుమ్మిచ్చు క్లాత్ కదా. అలాంటప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుని ఫస్టే ఒక స్టిచ్ వేసేసుకోండి, మనకి కదలకుండా నీట్గా ఉంటుంది. ఇలాంటి టిప్స్ కూడా చిన్న కొత్త వారికి బాగా యూజ్ అవుతాయండి. ఇప్పుడు దీన్ని ఇలా పైకి పెట్టేసుకుని ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు మనం. ఇలా పెట్టేసుకొని మనం వేసిన కుట్టు అనేది పైకి కనిపించకుండా, కిందన కుట్టు అనేది అస్సలు పైకి కనిపించకూడదండి. కరెక్ట్గా దాని మీదనే ఈ క్లాత్ అనేది ఇలా వచ్చేలాగా చూసుకోండి. ఇలా నీట్గా మనం పైన వేసే కుట్టు మాత్రమే కనిపించాలి. ఇలా చివరి వరకు కూడా ఆ కుట్టు పైన పెట్టుకుని ఇలా స్టిచ్ వేసుకోండి. ఇటు సైడ్కి మళ్ళీ పాదం ఖర్చు గ్యాప్లో ఇలాగా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోండి. ఈ గ్యాప్లో మనము తాళ్ళు వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా ఇక్కడ రఫ్ ఇచ్చేసుకోండి. ఇలా రెండు కూడా హుక్స్ పట్టి కాజా పట్టి ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది కట్ చేసేసుకున్నాం. ఇక్కడ నేను నెక్కి అయితే ఇలాగా లైనింగ్ అనేది వేసి తిప్పి కుడతానండి. ఒకవేళ మీరు ఇదే ప్లేస్లో బకరం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డబల్ ఫోల్డింగ్ మీద తీసుకున్నానంటే మనకి రెండు నెక్కలకి కలిపి ఒకేసారి ఇలా కట్ చేసుకుంటాం. ఇలా నెక్ అనేది ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో కరెక్ట్గా చెక్ చేసుకోండి. అయితే మనకి వెనక సైడ్కి వన్ ఇంచ్ అనేది ఉండాలి, ఇలాగ ఇటు సైడ్కి అలా క్లాత్ ఉండేలాగా చూసుకొని అప్పుడు ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మార్కింగ్ చేసేసుకోండి. ఎలా ఉందో యాజ్ it is అలా మార్క్ చేసేసుకోవాలి. హుక్స్ పట్టి వైపు ఇలాగా ఎక్స్ట్రాగా మనము ఖర్చు ఉండేలాగా చూసుకోండి. ఒక వన్ ఇంచ్ లేదా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు ఉండేలాగా చూసుకుని ఎలా అయితే మార్క్ చేసుకున్నారో నెక్ అనేది సేమ్ అలా కట్ చేసేసుకోండి. మీకు బకరం వేసుకున్న ఇలా లైనింగ్ వేసుకున్న స్టిఫ్గా నీట్గా ఉంటుంది.
ఇప్పుడు చుట్టూ మనం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా ఇలా కట్ చేసేసుకోవాలి. నెక్ ఎలా ఉందో అలాగా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోండి లోపల సైడ్కి. ఇలా కట్ చేసాం కదా చూడండి, రెండింటికి మనము ఒకేసారి ఇలా కట్ చేసేసుకున్నాం డబుల్ ఫోల్డింగ్ మీద కట్ చేసుకోవడం వల్ల. అయితే ఇలా జాయిన్ చేసే ముందు మనము ఈ చివర అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా లోపలికి ఒక పాదం ఖర్చు ఉండేలాగా స్టిచ్ వేసేసుకోండి. కార్నర్స్ అనేది కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని కింద వరకు కూడా ఇలాగ కుట్టు వేసుకోవాలి, పాదం ఖర్చే ఉండాలి. అయితే కుట్టు అనేది పై వైపుకు ఉందా లేదా చూసుకోండి. ఇలా ఉండేలాగా పెట్టుకొని నెక్ అనేది కరెక్ట్గా ఉందా మూల అనేది చూసుకోండి. కంపల్సరీ మూల అనేది మనకి కరెక్ట్గా రావాలి. ఇలా చూసేసుకొని పిన్ పెట్టుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. నేను ఎలా అయితే ఫోల్డ్ చేశానో అలా ఫోల్డ్ చేసుకుని పాదం ఖర్చు ఉండేలాగా ఈ మూలకు వచ్చాక మనము నీడిల్ అనేది కిందకి దింపుకోవాలి. నెక్ ఎలా ఉందో అలానే స్టిచ్ వేసుకోండి. ఈ మూలలు అనేది కరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా పాదం ఖర్చు ఉండేలాగా చివరి వరకు కూడా కరువు అనేది నీట్గా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు మూల అనేది మనం వేసిన కుట్టు వరకు కూడా ఇలా చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి. కరువు తిరిగే ప్రతి చోట కూడా ఇలా టక్స్ ఇచ్చేసుకోండి. దీనివల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూసారు కదా, ఇలా టక్స్ ఇచ్చేసుకుని ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకుని మనం ఫోల్డింగ్ చేసుకోవాలి లోపల సైడ్కి. ఇలా వేసుకోవడం వల్ల చాలా నీట్గా వస్తుందండి నెక్ అనేది. మీరు ఏ మోడల్ పెట్టినా కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చూసారు కదా, చివరిని కుట్టు వేసుకుంటూ వచ్చేయండి. ఈ కరువు అనేది కరెక్ట్గా తిరగాలి మనకి. ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని మూలకు వచ్చిన తర్వాత కూడా మనము కార్నర్స్లో ఇలా నీడిల్ అనేది కిందకి పెట్టుకొని ఆ తర్వాత స్టిచ్ వేసుకున్నారంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా కరువు తిరిగే దగ్గర కూడా నీట్గా స్టిచ్ వేసుకొని చివరినే కుట్టుపడాలి. లైనింగ్ అనేది ఎక్కడ బయటకు కనిపించకూడదు. చూసారు కదా, మనకి ఇలా నీట్గా రెడీ అయిపోయింది. మీరు హెమ్మింగ్ చేసుకుంటే అలా సరిపోతుంది, లేదు పైపింగ్ చేసుకోవాలంటే చూడండి ఎలా చేయాలో. క్రాస్ పీసులు అనేది తీసుకుని ఇలా జాయింట్ చేసి పెట్టుకున్నాను ఒకటిన్నర వెడల్పు ఉండేలాగా. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ అనేది తీసుకుని కరెక్ట్గా ఈ చివర పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకునేటప్పుడు థ్రెడ్ అనేది కొంచెం బయటకు ఉండాలి. ఇలా సింగిల్ పాదంతో చివర కరెక్ట్గా థ్రెడ్ ఉందా లేదా చూసుకొని చివరి వరకు కూడా అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా స్టిచ్ వేసుకోండి. ఇలాగా మనకి మిడిల్లో కుట్టు వస్తుంది కదా, జాయింట్ కుట్టు, దాన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఆ తర్వాత మనం ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఇక్కడ కూడా సన్నగా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా ఒకే ఫినిషింగ్ అనేది రావాలంటే ఇలాంటి టిప్స్ అనేది పాటించండి. చూసారు కదా, ఇలా రెడీ అయిపోతుంది మనకి పైపింగ్ క్లాత్ అనేది. ఇప్పుడు ఈ ఇటు సైడ్ మనకి దారాలు అనేది వస్తుంది కదా, దాన్ని కూడా దీనిపైకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ అయింది కదా, దానిపైన ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకొని పైనుంచి స్టిచ్ వేసేసుకోండి. ఇలా మనం చాలా నీట్గా మోడల్స్ కోసం అయితే పైపింగ్ క్లాత్ అనేది రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇలా చివరి వరకు కూడా ఇలా కుట్టేసుకోండి. చూసారు కదా, రెండు మనకి ఇలా వస్తాయి లోపల సైడ్కి, బయట ఏమో నీట్గా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇది మనకి బ్యాక్ సైడ్కి వచ్చేస్తుంది. ఇలాంటి మోడల్స్ వేసుకోవడానికి ఇలా కుట్టుకోండి. ఇప్పుడు ఇలా కుట్టు అనేది పైకి ఉంది కదా, దీన్ని కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి, లోపలికి వెళ్ళిపోతుంది అది. ఈ ఖర్చు ఉంటుంది కదా ఎక్స్ట్రాగా మనం జాయిన్ చేసిన లైనింగ్, దాంట్లోకి ఇది ఇలా పైపింగ్ థ్రెడ్ అనేది ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఇప్పుడు ఈ చివరి కుట్టు వేసుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసుకొని స్టార్టింగ్ నుంచి మూలలు అనేది కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోండి. చివరిని కుట్టుపడాలండి. ఇలా వచ్చేలాగా చూసుకుంటూ నిదానంగా కుట్టుకోండి.
చూడండి, ఎక్కడ సాగదీయకూడదు. మనం నీట్గా కుట్టుకున్న తర్వాత కార్నర్కి వచ్చాక కొంచెం ఒక పావించు యువతలకే మనం నీడిల్ అనేది దింపుకుని ఆ తర్వాత కార్నర్ కరెక్ట్గా వచ్చేలాగా ఇలా టక్స్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చుకుని ఇప్పుడు కార్నర్కి కరెక్ట్గా వచ్చిన తర్వాత నీడిల్ అనేది కిందకి దింపుకోండి. మనకి టక్స్ ఇచ్చుకోవడం వల్ల నీట్గా తిరుగుతుందండి పైపింగ్ క్లాత్ అనేది. చూసారు కదా, ఇలా రివర్స్ చేసేసుకోవాలి. ఇలా చేసుకుని చివరి వరకు కూడా అదే విధంగా చివరి కుట్టు పడేలాగా స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా మీరు ఏ మోడల్ పెట్టినా కూడా పైపింగ్ క్లాత్ అనేది రెడీ చేసుకున్నారంటే మోడల్స్ అనేది మనకి ఇంత సన్నగా వస్తాయి పైపింగ్. చూసారు కదా, మనకి ఇలా ఒంటి మీదకి వెళ్ళాక కరెక్ట్గా నెక్ షేప్ అనేది తెలుస్తుంది. ఇక్కడ మనకి ఇలా తెలీదు. కరెక్ట్గా స్టిచ్చింగ్ అయిన తర్వాత బ్లౌజ్ వేసుకున్నాక నెక్ అనేది ఎలా ఉంటుందో లాస్ట్లో పిక్ పెడతాను చూడండి. ఇలాగ రెండు వైపులా కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు లోపల మనకి ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఈ క్లాత్ అనేది కరెక్ట్గా పాదం ఖర్చు ఉండేలాగా ఇలా స్టిచ్ వేసేసుకోండి. కార్నర్ దగ్గర కంపల్సరీ ఇక్కడ నీడిల్ అనేది దింపుకొని స్టిచ్ వేసుకుంటేనే మీకు ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది. బయట సైడ్ కూడా ఇక్కడ ఖర్చులు ఏమీ కనిపించకుండా ఇలా లోపలికి అనేది స్టిచ్ పెట్టేసుకుని లోపలికి అనేది పెట్టేసుకుని అప్పుడు స్టిచ్ వేసుకోండి. ఇక్కడికి వచ్చాక రఫ్ ఇచ్చేసుకోవాలి చివర. ఇలాగా స్టార్ నెక్ అనేది పైపింగ్ ఈజీగా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది పైపింగ్ చేస్తే. చూసారా ఎంత బాగా వచ్చిందో మనకి, చాలా కరెక్ట్గా తిరుగుతుంది కార్నర్స్ అనేది. ఇప్పుడు కిందన బ్యాక్ పార్ట్ పెట్టుకుని దానిపైన ఇలాగా ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి ఒకవైపు ఉన్నాయో లేదో చూసుకుని అప్పుడు పెట్టుకోండి. ఇలా షోల్డర్స్ అనేది కరెక్ట్గా చూసుకుని ఎంతైతే ఖర్చు పెట్టుకున్నారో అంతే ఉండేలాగా చూసుకుని ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. డబల్ స్టిచ్లు వేసుకోండి. నేను హాఫ్ ఇంచ్ పెట్టాను, అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఇలా రెండు వైపులా కూడా మనకి పైపింగ్ అనేది కరెక్ట్గా వచ్చేలా చూసుకోవాలండి స్టిచ్ వేసినప్పుడు. అప్పుడే మనకి నీట్గా వస్తుంది షోల్డర్స్ దగ్గర. ఇలా రెండు వైపులా స్టిచ్ వేసుకున్నాను. చూడండి, మనకి షోల్డర్స్ అనేది కరెక్ట్గా ఇలా రావాలి. పైపింగ్ అనేది ఈక్వల్గా వచ్చేలాగా చూసుకోండి. మనకి హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, అది ఎప్పుడు బ్యాక్ సైడ్కి ఉండేలా చూసుకోండి. వీళ్ళ హ్యాండ్కి చూసారు కదా, కట్ వర్క్ అనేది వచ్చింది. నేనైతే ఇలా రెండు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి పఫ్ హ్యాండ్ అండి. నేను ఇక్కడ స్టిచ్చింగ్ చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో పఫ్ హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ చాలా ఉన్నాయి. ఇక్కడ నార్మల్ హ్యాండ్ ఎలా జాయిన్ చేసుకుంటారో అలా జాయిన్ చేసేసుకోండి. ఫ్రంట్ వైపు క్లోత్ తీసింది ఉందా లేదా చూసుకుని జాయిన్ చేసుకోండి. చూసారు కదా, తక్కువ క్లాత్ తోటి ఇలాగ నేను షార్ట్ హ్యాండ్కి అనేది ప్రిల్స్ వచ్చేలాగా పెట్టాను. సైడ్ జాయింట్ అనేది లోడింగ్ పద్ధతిలో స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇలా హ్యాండ్ అనేది కరెక్ట్గా పెట్టుకుంటాం కదా, ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, చంక దగ్గర ఖర్చు అనేది కూడా హ్యాండ్ వైపుకు ఉండాలి. ఇలా ఉండేలా చూసుకొని పైనుంచి పాదం ఖర్చు వచ్చేలాగా చివరి వరకు కూడా స్టిచ్ వేసుకోండి. మనము షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా జాయింట్ చేస్తే ఇలా కిందన కూడా మనకి కరెక్ట్గా వచ్చేస్తుందండి. బ్యాక్ పార్ట్ని బట్టి షేప్ బెల్ట్ జాయింట్ చేసాం కదా, ఇలా కిందన మనకి ఎక్కువ తక్కువ అనేది రాదు, ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా రెడీ చేసుకోండి రెండు వైపులా కూడా. ఇప్పుడు లోపల సైడ్ చూపిస్తాను చూడండి, మనకి లోడింగ్ పద్ధతిలో వచ్చేస్తుంది. ఇలా ఒకసారి కుట్టు దగ్గర గోరుతో ఇలా రఫ్ చేసుకోండి.
చూడండి ఎలా రెడీ అయిందో. మనకి లోపలంతా కూడా ఖర్చు అనేది రాకుండా, దారాలు అనేది లేకుండా, గుచ్చుకోకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇలాంటి ఫినిషింగ్ ఇచ్చామంటే కస్టమర్స్ అనేది మన దగ్గరికి వస్తారండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకుని మార్కింగ్ చేసేసుకోండి, ఆది బ్లౌజ్ నుంచి అయినా లేదా బాడీ కొలతల నుంచి అయినా. ఇప్పుడు హ్యాండ్ దగ్గర ఎలా రఫ్ ఇచ్చేసుకొని ఆ తర్వాత చంక దగ్గర కుట్లు అనేది రెండు కూడా కరెక్ట్గా మనకి ఇలా హ్యాండ్ వైపుకు ఉన్నాయా లేదా, అలానే రెండు కూడా ఈక్వల్గా ఉన్నాయా లేదా కిందన పైన చెక్ చేసుకుని ఆ తర్వాత స్టిచ్ వేసుకోండి. చంక దగ్గర లూజ్ అనేది ఆది బ్లౌజ్ నుంచి అయినా చెక్ చేసుకోవచ్చు, బాడీ మెజర్మెంట్ నుంచి అయినా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నడుము లూజ్లో నాలుగో భాగాన్ని కూడా ఇలా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కరెక్ట్గా రావాలి, క్రాస్ వెళ్ళకుండా అంటే ఇలా స్కేల్స్ పెట్టుకుని కరెక్ట్గా మార్కింగ్ చేసేసుకోండి చివరి వరకు. కొత్త వరకు అంటే ఇలాంటి టిప్స్ యూజ్ అవుతాయండి, అందుకే చెప్తున్నాను. ఇక్కడ ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. వాళ్ళు అటు ఇటు వేస్తారు కదా కుట్లు అనేది, అలా రాకుండా ఉండాలంటే ఇలా స్కేల్ పెట్టుకుని వేసుకోవచ్చు. చూసారా, మనకి నీట్గా ఇలా లోడింగ్ పద్ధతిలో వచ్చేసింది. ఇలా రెండు వైపులా కూడా ఒక్కొక్క కుట్టు వేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ పెట్టేసుకుని మనం ఇలా హుక్స్ పట్టి దగ్గర నుంచి ఇలా కొలుచుకున్నాము అంటే మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా తెలుస్తుంది. ఫస్ట్ ఇలా చెక్ చేసుకోండి, ఒక్కొక్క కుట్టు వేసిన తర్వాతే మనం చెక్ చేసుకోవాలి. చూడండి, అటు ఇటు జాయిన్ చేసుకున్న తర్వాత నాకు ఇలా కరెక్ట్గా సరిపోయింది. ఇలా సరిపోయిన తర్వాత మనం డబుల్ స్టిచ్లు అనేది వేసుకోవాలి. మీరు ఫస్ట్ స్టిచ్లు వేసేసారంటే మళ్ళీ ఇప్పుకోవాల్సి వస్తుందండి సరిపోతే. ఇలాగా పాదం ఖర్చు గ్యాప్లో డబుల్ స్టిచ్లు అనేది వేసేసుకోండి, మీకు ఎన్ని కావాలితే అన్ని. ఇలా రెండు వైపులా కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఫైనల్గా మనకి బ్లౌజ్ అయితే ఇలా రెడీ అయిపోయింది. బ్యాక్ బోట్ నెక్ వచ్చిన ఫ్రంట్ అనేది ఇలా డీప్ నెక్ పెట్టుకుని క్రాస్ కటింగ్ అనేది చూసారా ఎంత బాగా వచ్చిందో. మూలలు కూడా మనకి నీట్గా ఇలా పైపింగ్ అనేది వచ్చేసింది. ఇలా వేసుకున్నాక ఇలా ఉంటుందండి నెక్ అనేది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో ఉంది, చూడకపోతే చెక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.